దేశంలోనే మొట్టమొదటిసారిగా నాడు మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టారు. ఇంకా ఎన్నెన్నో హజ్ హౌస్ నిర్మించారు. హైదరాబాద్ లో, కడపలో 25 కోట్లతో హజ్ హౌస్ నిర్మించారు. ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు ఆయన. సరే, ఇవాళ చూస్తున్నాం మనం, ఇవాళ ఉన్న పరిస్థితి ఎలా ఉందో మన రాష్ట్రం. మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, మీకు అభివృద్ధి కావాలా లేకపోతే అరాచకం కావాలా? మీకు సంక్షేమం కావాలా లేకపోతే విధ్వంసం కావాలా? మీకు ఒక సమర్థవంతమైన పాలన కావాలా లేకపోతే ఒక రాక్షసుడి పాలన కావాలా? లేకపోతే మీకు ఒక స్వర్ణయుగం కావాలా లేక కావాలా అని మీరు నిర్ణయించుకోవాలి. ఇవాళ ఆనాడు రామారావు గారు ఏ పరిస్థితుల్లో పార్టీ పెట్టాల్సి వచ్చిందో పెట్టారో, మరి ఈనాడు కూడా ఆనాడు బడుగు బలహీన వర్గాలు, వెనకబడిన తరగతులు, తాడిత పీడిత కులాలు అయితేనేమి, మైనారిటీస్ అయితేనేమి, ఈ యొక్క రాజకీయాల్లో ఉన్న పదవులకు దూరంగా ఉన్న వాళ్ళందరికీ చేయూతనిచ్చి తీసుకొచ్చి మరి ఈ యొక్క అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన నిజమైన సామాజిక న్యాయం చేసిన అభినవ అంబేద్కర్ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఎన్నో విప్లవాత్మకమైన పథకాలను ప్రవేశపెట్టారు. మీలో అందరికీ చాలా మందికి తెలుసు. చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఇప్పుడున్న యువకులకు ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీ అందరికీ మీలో చాలా మందికి ఇవాళ ఫస్ట్ ఓటు, మొదటి ఓటు వేసే హక్కు వచ్చింది. అంటే ఓటు కానీ కొంచెం ఉబ్బి తబ్బిబ్బులు అవుతారు. వచ్చేసింది ఓటు. ఓటు అంటే ఈ ప్రజాస్వామ్యం ఈనాడు మనకిచ్చిన ఆయుధం ఓటు. ఆ ఓటుని సద్వినియోగపరుచుకునే ఉద్దేశాలను ప్రతిబింబ చేసే, మన ప్రజాస్వామ్యాన్ని సంరక్షించే మెరుగైన నాయకుల్ని, ప్రతినిధుల్ని ఎన్నుకోవాల్సిన అవసరం సమసమాజ స్థాపన కోసం, అలాగే సమాజంలో ఉన్న ఈ వ్యత్యాసాలను తొలగించడం కోసం, అలాగే సామాజిక న్యాయం చేయడం కోసం, అందరికీ అందించడం కోసం ఉపయోగించవలసిన పరమ పవిత్రమైన సాధనము ఓటు. ఆ ఓటుని మీరు వెలకట్టి, కుదువ పెట్టి మీ యొక్క స్వార్థాలకు, మీ యొక్క స్వప్రయోజనాలకు వినియోగించుకున్నారో మీ ఓటుని మీరు అగౌరవపరిచినట్టు అవుతుంది. అలాగే మీ యొక్క స్వాతంత్రాన్ని, ఏదైతే మీ యొక్క మన ప్రజాస్వామ్యాన్ని మీరే హత్య చేసినట్టుందని యువకులందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి ఆనాడు తెలుగుదేశం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఇవాళ చూస్తున్నాం మనం, ఎస్సీలు ఉన్నారు, దళితులు. ఆనాడు ఈ వైకాపా ప్రభుత్వ అధికారంలోకి వచ్చాకే ఎక్కువ ఎస్సీల యొక్క సంక్షేమం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. మరి చేసి, అలాగే కేవలం వాళ్ళ చిత్రహింసల పాలు చేసే సంఘటనలు ఎక్కువ కనిపిస్తున్నాయి మనకి. మనం చూస్తున్నాం, చూసాం. ఏదైతే కోవిడ్ సమయంలో ఈ యొక్క మాస్క్ అడిగితే విపత్కర పరిస్థితుల్లో డాక్టర్ సుధాకర్ గారిని ఎలా మానసిక క్షోభ పెట్టి ఆయన బలం మరణానికి కారణమైందో ఈ వైకాపా. అలాగే చర్చి రామకృష్ణ గారు ఆయన మీద లేనిపోని కేసులు పెట్టి ఆయన కూడా మానసిక క్షోభ పెట్టింది ఈ వైకాపా ప్రభుత్వం. అలాగే ఆయన ప్రభుత్వం యొక్క ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే వాళ్ళని భయాందోళనకు గురి చేయడం, అలాగే ఎంతోమంది పేద దళితుల్ని శిరోముండనం చేయడం జరిగింది. ఉండనే. అలాగే ఈ వైకాపా ఎమ్మెల్సీ అయిన అనంతబాబు దళితుడైన తన కార్ డ్రైవర్ను హత్య చేసి డోర్ డెలివరీ చేయడం జరిగింది. అలాగే రాజధాని గురించి ఎవరైనా నాయకులు తవ్విస్తే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, ఇలా మరి వాళ్ళ ఆనాడున్న ఏదైతే అంబేద్కర్ విదేశీ విద్య ఉందో దాని పేరే మార్చేశాడు. అసలు ఏమీ లేదు, ఒక్కడిని పంపాడా ఈ 5 సంవత్సరాల విదేశాలకి? అసలు ఈ ఎస్సీ సభ్యాన్నే మొత్తం ఎత్తేశాడు. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి ఈ పేద ఎస్సీ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ సబ్సిడీ లేని రుణాలు ఇచ్చి, మరి వాళ్ళకు ఇన్నోవా కార్లు ఇచ్చి, మరి ఆనాడు వాళ్ళకి ఉద్యోగ కల్పన ఇవ్వడం జరిగింది, దారి చూపడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ దళిత యువ పారిశ్రామికవేత్తలు ఉన్నారో ఏపీఐఐసి ద్వారా వాళ్ళకి 1 కోటి రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. రేపు తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రాగానే వెంటనే ఈ యొక్క అంబేద్కర్ విదేశీ విద్యను మళ్ళీ అమలు చేస్తాము. అలాగే ఈ యొక్క ఏదైతే మైనారిటీస్ మన ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉందో దాని ద్వారా రుణాలు ఇస్తాము. అలాగే బెస్ట్ అవైలబుల్ స్టడీస్ ఇస్తాము. అలాగే ఈ యొక్క సివిల్ సర్వీసెస్కి వెళ్ళే వాడికి ఉచితమైన ట్రైనింగ్ ఇస్తాము. అలాగే ప్రతి ఎస్సీ కుటుంబం, పేద ఎస్సీ కుటుంబానికి ఒక 2 ఎకరాల కొనుగోలు భూమిని ఇస్తామని మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు ఇంతకుముందు చేపట్టాము. ఆనాడు రిజర్వేషన్ల విషయం అయితేనేమి, మహిళలకు మరి ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి, లేకపోతే కిలో బియ్యం 2 రూపాయలు ఈనాడు ఏదో ఆహార భద్రత అంటున్నాం. ఆనాడు నేను చెప్పా, పేర్లు మార్చి ఆయన ప్రవేశపెట్టిన పథకాలు కొనసాగించాల్సిందే, అమలు చేయాల్సిందే తప్ప లేకపోతే వాళ్ళకి అడ్రస్ ఉండదు. ఇవాళ ఆహార భద్రత అంటే ఏంటి? ఆనాడు ఎన్టీ రామారావు దేశంలో మొట్టమొదటిసారిగా కిలో బియ్యం 2 రూపాయలకి ఇచ్చారు. ఆడవాళ్ళకి ఆస్తులు సమానంగా ఇచ్చారు. అలాగే పింఛను మొదలుపెట్టింది ఆయనే. వృద్ధాప్య పింఛను 20 రూపాయలు, అప్పుడు 30 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే రైతులకు 50 రూపాయలకి ఒక యూనిట్ కరెంటు, అలాగే భూమి శిస్తు రద్దు చేశారు. అలాగే మహిళలకి మన ఉద్యోగాల్లో రాజకీయాల్లో వాళ్ళకి 33% రిజర్వేషను, అలాగే బీసీలకి 9% రిజర్వేషన్, అలాగే బీసీలకి 20% రిజర్వేషన్ ఆనాడు ఉద్యోగాల్లో రాజకీయంగా ఆయన కల్పించడం జరిగింది. అలాగే ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు, వాళ్ళకి 14 నుంచి 15, అలాగే మహిళలకేమో 4, ఎస్సీలకేమో 4 నుంచి 6% ఆనాడు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది ఎన్టీ రామారావు గారు. అలాగే మండలాలు ఏర్పాటు చేశారు, ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చారు. అలాగే ఈ యొక్క గ్రామాల క్రాంతి పథకం అంటే సర్వోన్నత ముఖ అభివృద్ధి కోసం ఆనాడు ఆయన ఈ యొక్క గ్రామాల అభివృద్ధికి మౌలిక సదుపాయాలు కలగజేయడం కోసం ఆయన ఒక విప్లవం తీసుకొచ్చారు. అలాగే ఈ యొక్క రైతుల కోసం వాళ్ళందరూ పండించింది ఒకే చోట వాళ్ళకి స్థిరీకరణ ఒక ఫండ్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉంది వాళ్ళు చూస్తున్నాం మనం. ఇక్కడ మన బాగా తెలిసింది పాడి మామిడి. మరి ఇక్కడ మామిడి పరిస్థితి చూస్తున్నాం ఇవాళ. ఇక్కడ ఇవాళ మామిడికాయ బంగినపల్లి గడ్డ తర్వాత అంత మేలు రకమైన రుచికరమైన మామిడిని ఇక్కడ పండిస్తారు రైతులు. మరి వాళ్ళు చూస్తున్నాం మనం, అది వారం రోజులు నిల్వ ఉంటుంది, లేకపోతే అది మగ్గిపోతుంది. మరి దానికి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వారం రోజుల్లో ప్రొక్యూర్మెంట్ రేట్ ఇచ్చి, అంటే ఉన్న రేటు కంటే కూడా దానికి అదనంగా 6 రూపాయలు ఇచ్చి దాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసేది మిగిలిపోయిన పంటని. మరి వాళ్ళు చూస్తున్నాం, చేస్తాం చేస్తామన్నారు. ఈ 5 ఏళ్లలో ఒక్కరి దగ్గర నుంచి అయినా ఈ పంటను వాళ్ళు కొన్నారా అని అడుగుతున్నాను. మీకు గిట్టుబాటు ధర ఇచ్చారా అని అడుగుతున్నాను. ఒక ధర స్థిరీకరణ ఒక ఆర్థిక ప్రణాళికను రూపొందించారా అని అడుగుతున్నాను. మరి ఆనాడు మరి ఎన్టీ రామారావు మండలాలు ఏర్పాటు చేశారు ప్రజల వద్దకే పరిపాలనని. అలాగే ఎన్నో గురుకుల పాఠశాలలు అయితేనేమి, జూనియర్ కాలేజీలు అయితేనేమి, కేంద్ర విద్యాలయాలు అయితేనేమి, సంక్షేమ హాస్టల్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఎన్నో క్యాపిటేషన్ ఫీజు రద్దు చేసి
ఒకసారి వెనక్కి తిరగండి సార్.
వీళ్ళంతా కూర్చోండి మీరు అడ్డంగా ఆనాడు మరి యొక్క క్యాపిటేషన్ ఫీజు రద్దు చేసి మన పేద ధనికులకే లభ్యమయ్యే ఈ అత్యున్నతమైన విద్యను పేదవాళ్ళ ముంగిటికి తీసుకొచ్చారు తారక నాన్నగారు, తారక రామారావు మీ అన్నగారు. ఆ తర్వాత ఈ యొక్క ఏదైతే మండలాలకు ఏర్పాటు చేశారో ఆ మండల కమిషన్ కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క మండల ఒక సిఫార్సులు కూడా ఆయన అమలు చేయడం జరిగింది. అలాగే ఎస్సీ కమిషన్ ఆ రోజు అదేది మన సర్కారియా కమిషన్ ఆనాడు ఏర్పాటు చేసి మరి దాని ద్వారా వాళ్ళ యొక్క సిఫార్సులు కూడా అమలు చేసి మరి దేశంలోనే ఎన్డీఏ చైర్మన్ ఉన్నప్పుడు ఆయన మొత్తం దేశ రైతుల గురించి ఆలోచించి రైతే దేశానికి వెన్నెముక అని ఆనాడు ఆయన మొత్తం దేశంలో ఉన్న రైతులందరూ కూడా విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 11,000 కోట్ల రూపాయలు మొత్తం రైతులకి మాఫ్ చేయడం జరిగింది, రుణాలు మాఫ్ చేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టాం. తర్వాత Chandrababu naidu గారు.